చిన్న పెద్ద సినిమాలతో సంబంధం లేకుండా వరుస సినిమాలను నిర్మిస్తూ మంచి సక్సెస్ అందుకుంటున్నారు ప్రముఖ నిర్మాత DilRaju. Tollywood ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ నిర్మాతల జాబితాలో స్థానం దక్కించుకున్న వారిలో ఈయన ఒకరు. RowdyBoys, IddariLokamOkate, Srinivasa Kalyanam, Lover, M C A, Fidaa, Duvvada Jagannadham, Nenu Local, Shatamanam Bhavati, Krishnashtami, Supreme, Subrahmanyam for Sale, Kerintha, Pilla Nuvvu Leni Jeevitham, Yevadu, Ramayya Vastavayya, Ramarama Krishna Krishna, Mister Perfect, Oh My Friend వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలను నిర్మించి ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. ఇకపోతే DilRaju డాటర్ HanshitaReddy గురించి తెలిసిందే. ప్రస్తుతం ఈమె విదేశాల్లో చక్కర్లు కొడుతోంది. భర్త అర్చిత్ రెడ్డి తన పిల్లలతో కలిసి వెకేషన్లో ఎంజాయ్ చేస్తుంది. సముద్రంలో బోటులో షికారు చేసినవి, కారు రేసింగ్లో పాల్గొన్న పులికి పాలు తాగిస్తున్న ఫోటోలను HanshitaReddy సోషల్ మీడియాలో పంచుకుంది. స్విమ్ సూట్ ధరించి భర్త పిల్లలతో కలిసి విదేశాల్లో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను హన్షిత నెట్టింట షేర్ చేయగా నెటిజన్లు షాకింగ్ కమెంట్లు చేస్తున్నారు. DilRaju కుమార్తెను స్విమ్ సూట్ లో చూసి ఒక్కసారిగా షాక్ తింటున్నారు. ప్రస్తుతం DilRaju SrivenkateswaraCreations పతాకంపై మూవీస్ నిర్మిస్తున్నారు. కుమార్తె HanshitaReddy DilRaju పేరు మీద ప్రొడక్షన్ స్థాపించి మంచి కంటెంట్ ఉన్న చిత్రాలు చేసుకుంటూ వెళ్తున్నారు.